రేపు వస్తానన్నప్ప లండన్కి. వస్తాను. రేపు ఫ్లైట్లు ఏర్పాటు చెయ్యి. ఇటు నుంచి ఎక్కుతా.
గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
సరే సరే సరే, పూలు గీలు అన్నీ బాగా ఏర్పాటు చెయ్యి.
పూలమే పిల్ల పూలమే పిల్ల
ఏదో అట్లా కనిపించినావు, బాగున్నావు, అందంగా ఉన్నావు, అన్నీ బాగున్నాయి, ఎందుకని చూస్తున్నాము.
బొమ్మ అదిరింది, దిమ్మే తిరిగింది, బొమ్మే జరిగింది.
సూపర్గా ఉన్నావు.
అలా మాట్లాడకూడదు సరేనా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
నేను లండన్లో ఉంటా, ఆడ ఈడ ఫారెన్లో ఉంటా. మామూలు ఉండేదే నేను ఫారెన్లో.
చేయకూడదు నువ్వు కూడా అన్యాయం సరేనా? నువ్వు నా చుట్టూ తిరగకపోయింటే నేనెందుకు ఇలా ఉంది, నా అంతకు నేను ఉంది కదా.
వదలండి వదలండి, ఎందుకు అట్లా పట్టుకున్నారు?
అంటే కాదురా, నువ్వు లవ్ చేసి అలా చేసి బేవర్తోడా నీ అంతకు నువ్వే చెప్పి అన్ని చేసి ఇప్పుడు వదిలేసి అంటే ఎట్లా వదులుతారా?
ఇప్పుడు ఏం చేస్తే వదిలేస్తాను చెప్పు.
ఓ హగ్గి వదిలేస్తా.
అఖిల్లా? ఓకే. అందరికీ ఈ వీడియో అనేది ప్రాంక్ అయితే భారీగా వండర్ఫుల్గా వచ్చింది. అయితే ఏమంటే తప్పుగా అర్థం చేసుకోవద్దండి, కా క్యాజువల్గా మామూలుగా కనిపిస్తే తీసినాను. ఇది బాగా వైరల్ కావాలని కోరుకుంటున్నాను. ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అన్నా కావాలని కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి. ఇట్లాంటి వీడియోలు ఎన్నెన్నో వస్తాయి. Okay, thanks, love you all. Hello, నమస్తే అప్ప, నమస్తే. రేపు వస్తానప్ప లండన్కి. వస్తాను. రేపు ఫ్లైట్లు ఏర్పాటు చెయ్యి. ఇటు నుంచి ఎక్కుతా,
గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
మనం పుట్టపర్తిలో ఎక్కి దిగుతా, లండన్లోనే దిగేది. సరే సరే సరే, పూలు గీలు అన్నీ బాగా ఏర్పాటు చెయ్యి.
పూలమే పిల్ల పూలమే పిల్ల.
ఉండాలి ఉండాలి, సెండు పూలు కాలు కేజీ అవి ఇవన్నీ రెడీ చేసి దుమ్ము దుమ్ము దులిపేళ్ళు అట్లే. హలో, ఉండరా ఉండరా, లైన్లో ఉండు నువ్వు, నేను మళ్ళీ మాట్లాడతా, ఉండరా. హలో,
అయ్య ఎందుకు నా చుట్టూ తిరుగుతున్నావు? అయ్య ఎందుకు నా చుట్టూ తిరుగుతున్నావు?
ఏ అంటే లవ్ చేస్తున్నామమ్మా మేము.
అంటే తిరగకూడదా? ఎందుకు తిరగకూడదు
తిరగకూడదు ఎందుకు? నాతో ఏం పని నీకు?
అంటే నీతో మామూలు క్యాజువల్గా అట్లా పోతుంటే నువ్వు కనిపించావు, ఇట్లా తిరుగుతా అన్న, తిరిగే తప్ప అన్న, తిరిగే తప్ప.
అందుకే నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు అంటున్నాను. అందుకే నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు అంటున్నాను.
మళ్ళీ చుట్టేస్తాంది చుట్టేస్తాంది.
కూడదు రీజన్
తిరగకూడదు అంతే అంతే. ఇప్పుడు ఆ అమ్మాయితో నీకేం పని అంటే
ఏదో అట్లా కనిపించినావు, బాగున్నావు, అందంగా ఉన్నావు, అన్నీ బాగున్నాయి, ఎందుకని చూస్తున్నాము.
అమ్మ అదిరింది, దిమ్మే తిరిగింది, బొమ్మే జరిగింది.
చూసేది తప్ప.
నాకు అలాంటివి నచ్చవు అనమాట, నచ్చవు అంతే.
ఎందుకు నచ్చావు? మళ్ళీ ఏం కథ?
ఏం కథ అంటే,
ఏం కథ అంటే నీకే తెలుసల్లా కథ ఏందో.
కథ అంటే నాకేం తెలుస్తుంది, అది మీరు తెలుసుకోలేదు. ఎందుకు అలా నా చుట్టూ తిరుగుతున్నావు?
సూపర్గా ఉన్నావు,
అలా మాట్లాడకూడదు సరేనా?
సూపర్గా ఉన్నావు.
అలా మాట్లాడకూడదు సరేనా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఎందుకు మాట్లాడుతుంది?
మాట్లాడ.
ఏంది ఎంత అందంగా ఉన్నావు? నే చాలా అందంగా ఉన్నావు అయితే.
Thank you.
నా బిజినెస్లో ఏందో తెలుసా నీకే?
ఏమి?
నేను లండన్లో ఉంటా, ఆడ ఈడ ఫారెన్లో ఉంటా. మామూలు ఉండేదే నేను ఫారెన్లో. నీకేదో నువ్వు కనిపించినా అని మాట్లాడుతున్నా, అట్లా ఆడి చూసి నువ్వు ఎందుకు చూసినావు, ఎందుకు తిరుగుతావు అంటావు.
ఓకే. అంటే అబ్బాయి ఎందుకు చూస్తున్నాడు అని కదా. ఇప్పుడు సమాజం ఎలా ఉందో తెలిసి కూడా నేను మరీ మాట్లాడితే అలా అని చెప్పి భయం, అంతే కదా.
సమాజం ఎట్లుంది? అయినా నాకేమో కానీ భూమి చుట్టూ భూమి చుట్టూ సూర్యు చంద్రుడు తిరుగుతాడు కదా, అట్లా నేను కానీ నీ చుట్టూ తిరుగుతాను తెలుసా?
ఎందుకు నాకేం తెలుసు
ఏమో నువ్వే చంద్రుడిలాగా ఉన్నావు కదా అందుకని.
అబ్బా, అంతొద్దు.
ఓకే ఓకే, ట్రాక్లోకి వచ్చింది.
పని పాట లేదురా మీకు, పని పాటలే ఎదవ.
ఇంకేం మళ్ళా కథ?
చెప్పాలి మీరు.
బాగున్నావా? తిన్నావా?
ఇంకా లేదు, తినాలి.
ఏ నేను ఇంకా తినలే, ఎందుకంటే నిన్ను చూస్తానే కడుపు నిండిపోయింది అందుకే.
మీరు
ఎందుకంటే నిన్ను చూస్తానే కడుపు నిండిపోయింది అందుకే. ఏమోనబ్బా, నేనైతే కంట్రోల్ చేసుకోలేను, నేనైతే కంట్రోల్ చేసుకోలేను.
చెప్పండి చెప్పండి.
చదువు మీద దృష్టి పెట్టి ఐఏఎస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
ఏమి ఇంకేం చెప్తాం, ఇంత హార్డ్గా మాట్లాడితే ఏం చెప్తాం చెప్తాం ఇంత హార్డ్గా మాట్లాడితే ఏం చెప్తాం?
మీరే చెప్పాలి, మీరే చెప్పాలి. మీరే వచ్చి చుట్టూ తిరుగుతున్నారు
చుట్టూ తిరగకూడదా? సరే ఓకే బాయ్. నేనైతే ఇంకా నీకు కనిపించను, ఇంకా నేను ఇంటికి తిరగను. ఏదో తిరిగిండే తప్పు అయిపోయింది, తిరగను.
అంటే ఇలా మీ అంతకు మీరు వచ్చి చుట్టూ తిరిగి ఏదో విధంగా మాట్లాడేసి మీరు వెళ్ళిపోతే మరి ఇది ఎట్లయితుంది చెప్పు?
ఇది ఎట్లయితుందంటే
అంతే
అంటే ఫీలింగ్స్ అప్పుడే పెంచేసుకున్నావు నువ్వు.
అంతే. మీరే అంటే స్టార్టింగ్ చేసేది మీరే, తర్వాత అన్ని బాధపడాల్సింది మేమా? తర్వాత అన్ని బాధపడాల్సింది మేమా?
ఇప్పుడు అప్పుడు అప్పుడే బాధపడతారా? ఇప్పుడు నేను ఊరికే రౌండ్ అట్లా ఆడా నేను పోతాన్నా, నీకు విషయం చెప్తా చూడు, అట్లా పోతాన్నా ఎవరు అందంగా కనిపించినారేమో అని వచ్చి వస్తే నువ్వు
అంటే అలా చుట్టూ తిరిగితే ఇప్పుడు మరి నీకు నచ్చిన తర్వాత నువ్వు ఇట్లా అంటే ఎలా?
నేను నచ్చినానని నువ్వు చెప్పినానా? లేదు కదా.
అలా చేయకూడదు నువ్వు కూడా అన్యాయం, సరేనా? నువ్వు నా చుట్టూ తిరగకపోయింటే నేనెందుకు ఇలా ఉంది, నా అంతకు నేను ఉందును కదా.
నీ ఓకే
చేయకూడదు నువ్వు కూడా అన్యాయం, సరేనా? నువ్వు నా చుట్టూ తిరగకపోయింటే నేనెందుకు ఇలా ఉంది, నా అంతకు నేను ఉందును కదా.
నీ ఓకే నేను తిరిగిన దానికి సారీ, దయచేసి క్షమించు. నేను ఇంకైతే తిరగను.
ఇలా చెప్పేస్తే ఇలా స్టార్టింగ్లోనే నువ్వు చెప్పాల్సింది నాకు నువ్వంటే ఇష్టం లే అన్నట్టు. అసలు నువ్వు నా దగ్గరికి రావాల్సింది కాదు, నువ్వే వచ్చి నువ్వే మాట్లాడి ఇవన్నీ చేస్తే ఎలా?
అయితే నాకు ఓకే బాయ్, ఓకే బాయ్.
అలా అంటే ఎలా చెప్పు? అలా నన్ను అన్యాయం చేసినట్టు కదా.
వదలండి వదలండి, ఎందుకు అట్లా పట్టుకున్నారు?
అంటే కాదురా, నువ్వు లవ్ చేసి అలా చేసి బేవర్తోడా నువ్వు నువ్వే చెప్పి అన్ని చేసి ఇప్పుడు వదిలేసి అంటే ఎట్లా వదులుతారా?
తీ ఫస్ట్ నువ్వు వదులు వదులు, తీ కాలర్ది చెప్తా.
వదలనాడా? వదలను, తీనాడా?
ఆయ్
నువ్వే వచ్చి నువ్వే లవ్ చేస్తున్నానని చెప్పి నా చుట్టూ తిరిగి అన్ని చేసి నువ్వు నాతో ఉండాలి, నువ్వు నన్ను లవ్ చేయాలి.
ఇప్పుడు నీకేం గల్లా, ఇప్పుడు నీకేం గల్ల చెప్పు.
నువ్వు అందుకే
లవ్ అయితే చేయలేను, లవ్ అయితే చేయలేను,
అలా నువ్వు అందుకే
లవ్ అయితే చేయలేను, లవ్ అయితే చేయలేను.
बस हवा निकल गई।
అయితే లేదాడా?
వదులు చెప్తా, వదులు చెప్తా, నువ్వు తీ చెప్తా,
వదలనురా. ఏం రా మీరు ఎందుకు మీరు నాటకాలు ఆడుకుంటా, నువ్వంతకు నువ్వు వచ్చి అన్ని చేయ లవ్ నా చుట్టూ తిరిగి అన్ని చేసి మరి ఇప్పుడు నన్ను వదిలే అంటావా?
తీ ఫస్ట్ వదులు,
వదలనాడా? వదలనురా.
తీ చెప్తా. ఇప్పుడు ఏం చేస్తే వదిలేస్తాను చెప్పు.
ఓ హగ్గి వదిలేస్తా.
అఖిల్లా ఓకే బాయ్.
బాయ్.
ఏం లేదు, అగ్గో వీడియో తీస్తున్నాము, హాయ్ చెప్పు. ఓకే వీడియో కోసం, వీడియో కోసం తీసినాం అంతే.
హాయ్ అంటే ఇంతసేపు అవునా? Okay okay, bye.
Okay thank you, bye.